సాంఘిక శాస్త్రం పరిధి, స్వభావం, దాని లక్షణాల గురించి మనం లాస్ట్ క్లాస్ లో కొంతవరకు చూడడం జరిగింది. మరి ఈ క్లాస్ లో మరి ఈ క్లాస్ లో సాంఘిక శాస్త్రం యొక్క పరిధి, స్వభావం, వాటి లక్షణాలు లో భాగంగా సాంఘిక శాస్త్రం యొక్క పరిధి గురించి తెలుసుకుంటాం ఈరోజు. సాంఘిక శాస్త్రం యొక్క పరిధి డెఫినెట్ గా చాలా విస్తృతమైంది, చాలా బ్రాడెడ్ గా ఉంటుంది, చాలా విస్తృతంగా ఉంటుంది అంటాడు నికోలస్ రైట్. సో సాంఘిక శాస్త్ర పరిధి సాంఘిక శాస్త్ర పరిధి చాలా విస్తృతమైనది, చాలా విస్తృతమైనది అంటాడు నికోలస్ రైట్ అనేటువంటి అతను. నికోలస్ రైట్ అనేటువంటి అతను సాంఘిక శాస్త్రం పరిధి చాలా విస్తృతమైంది అంటాడు. మరి ఈ సాంఘిక శాస్త్రం అనేది గ్రామ స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలాగే రాష్ట్ర స్థాయిలో, అలాగే జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో కూడా అవగాహన కలిగిస్తుంది. సాంఘిక శాస్త్రం అనేది రాష్ట్ర గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అవగాహన కలిగిస్తుంది అంటాడు మరి కొఠారి కమిషన్. ఆ విధంగా చెప్తుంది కొఠారి కమిషన్. సో చాలా ఇంపార్టెంట్ సార్, కొఠారి కమిషన్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి సాంఘిక అధ్యయనాలన్నీ కూడా ప్రధానంగా మూడు విషయాల మీద ఆధారపడి పనిచేస్తాయి. సాంఘిక అధ్యయనాలు మూడు సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. సాంఘిక అధ్యయనాలు మూడు సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. ఒకటి, పరిసరాల గురించి తెలుసుకోవడం, పరిసరాల గురించి తెలుసుకోవడం. రెండు, పరిసరాల ద్వారా తెలుసుకోవడం. మూడు, పరిసరాల కోసం తెలుసుకోవడం, పరిసరాల కోసం తెలుసుకోవడం. సో సాంఘిక అధ్యయనాలు మూడు సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. పరిసరాల గురించి తెలుసుకోవడం, పరిసరాల ద్వారా తెలుసుకోవడం, పరిసరాల కోసం తెలుసుకోవడం అనేటువంటి మూడు సూత్రాల మీద సాంఘిక అధ్యయనాలు ఆధారపడి పనిచేస్తాయి అని చెప్పింది ఎవరంటే ఆర్సి శర్మ గారు. ఆర్సి శర్మ. మరి పరిసరాల ద్వారా నేర్చుకోవడం అంటే పరిసరాల ద్వారా నేర్చుకోవడం అంటే సుస్థిర అభివృద్ధిని సాధించడం గురించి, సుస్థిర అభివృద్ధిని సాధించడం గురించి, అలాగే ఆ పరపోషిత వికాస అభివృద్ధి, దీన్నే మనం పరపోషిత వికాస అభివృద్ధి అంటాం. పరపోషిత వికాస అభివృద్ధి గురించి తెలుసుకోవడమే ఆ పరిసరాల ద్వారా నేర్చుకోవడము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మొదటిసారిగా మొట్టమొదటిసారిగా పర్యావరణ విద్య లక్ష్యాలను మొట్టమొదటిసారిగా పర్యావరణ విద్య లక్ష్యాలను గురించి పరిచయం చేసి లక్ష్యాలను గురించి చెప్పింది ఎవరంటే యునెస్కో. యునెస్కో ఏం చెప్పిందంటే మొట్టమొదటిసారిగా పర్యావరణ విద్య లక్ష్యాలను చెప్పడం జరిగింది. మరి తర్వాత వచ్చేసి ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో జార్జియా రాజధాని అయినటువంటి జార్జియా రాజధాని అయినటువంటి ఒక నగరంలో, ఏది తిబిలిసి అనేటువంటి నగరం, తిబిలిసి అనేటువంటి నగరంలో ఒక మీటింగ్ జరిగింది. ఒక మీటింగ్ జరిగింది. ఆ ఆ సమావేశంలో ఆ యుఎన్ఈపి ఏం చెప్పిందంటే యుఎన్ఈపి ఏం చెప్పిందంటే పర్యావరణ విద్య లక్ష్యాలను పర్యావరణ విద్య లక్ష్యాలను తెలిపింది. పర్యావరణ విద్య యొక్క లక్ష్యాలు, అసలు పర్యావరణ విద్యను ఎందుకు చదవాలి అనేటువంటి ఆ లక్ష్యాలను తెలిపింది ఎవరంటే యుఎన్ఈపి. ఎప్పుడు చెప్పింది? నైన్టీన్ సెవెంటీ సెవెన్ జార్జియా రాజధాని అయినటువంటి తిబిలిసిలో జరిగినటువంటి సమావేశంలో యుఎన్ఈపి పర్యావరణ విద్య లక్ష్యాలను తెలియజేయడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. లాస్ట్ డిఎస్సికి లాస్ట్ టెట్లకి చాలా సార్లు అడగడం జరిగింది. చాలా ప్రధానమైంది పరిసరాల యొక్క వర్గీకరణ. సో పరిసరాల వర్గీకరణ గురించి చాలా బిట్స్ రావడం జరిగింది, మన డిఎడ్ పుస్తకాల్లో కూడా ఉంటుంది. మరి పర్యావరణ పరిసరాలను వర్గీకరించింది ఎవరంటే ఎల్ఎల్ బెర్నార్డ్ అనేటువంటి వ్యక్తి. ఎల్ఎల్ బెర్నార్డ్ అనేటువంటి వ్యక్తి పరిసరాలని వర్గీకరించడం జరిగింది. సో పరిసరాల వర్గీకరణ చేసింది ఎల్ఎల్ బెర్నార్డ్. మరి ఆయన పరిసరాల్ని ప్రధానంగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. పరిసరాల్ని మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఒకటి భౌతిక పరిసరాలు, ఒకటి భౌతిక పరిసరాలు, రెండు జీవ పరిసరాలు, మూడు ఆ సాంఘిక పరిసరాలు. మూడు సాంఘిక పరిసరాలు అని చెప్పి పరిసరాల యొక్క వర్గీకరణ చేసింది ఎవరంటే ఎల్ఎల్ బెర్నాల్డ్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి భౌతిక పరిసరాలు అంటే ఏమేమి వస్తాయి అని చూస్తే ఆ వాతావరణం, వాతావరణం తర్వాత జలావరణం మరియు శిలావరణం, ఇలాంటివన్నీ భౌతిక పరిసరాల కిందికి వస్తాయి. అంటే ప్రాణం లేనివి అన్ని కూడా భౌతిక పరిసరాలే, ప్రాణం లేనివన్నీ కూడా భౌతిక పరిసరాలు. మరి జీవ పరిసరాలు ఏమొస్తాయంటే మొక్కలు, జంతువులు, ఇలా ప్రాణం ఉన్నటువంటివన్నీ కూడా జీవ పరిసరాల కిందికి వస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది ఎల్ఎల్ బెర్నాల్డ్ గారు. మరి సాంఘిక పరిసరాలు అంటే ఆ వ్యక్తికి సమాజంతో ఉండేటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిసరాలు. వ్యక్తికి ఒక వ్యక్తికి ఉండేటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ సంబంధాలనే సాంఘిక పరిసరాలు అని చెప్తాం. సో చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. భౌతిక పరిసరాలు అంటే వాతావరణము, జలావరణము, శిలావరణం, అంటే ప్రాణం లేనివి. జీవ పరిసరాలు అంటే మొక్కలు, జంతువులు లాంటి ప్రాణం ఉన్నటువంటివన్నీ జీవ పరిసరాలే. మరి సాంఘిక పరిసరాలు అంటే ఒక వ్యక్తికి ఉన్నటువంటి సామాజిక సంబంధాలు, ఆ financial relations and political relations అన్నింటినీ కూడా మనం సాంఘిక పరిసరాల కిందికి ఆ చెప్పడం జరిగింది ఎల్ఎల్ బెర్నాల్డ్ అనేటువంటి ఆయన. మరి తర్వాత ప్రధానంగా సామాజిక శాస్త్రానికి మరియు సాంఘిక శాస్త్రానికి తేడాని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సామాజిక శాస్త్రం అంటే ఏంటి, సాంఘిక శాస్త్రం అంటే ఏంటి? సామాజిక శాస్త్రానికి అలాగే సాంఘిక శాస్త్రానికి తేడా, సామాజిక శాస్త్రానికి సాంఘిక శాస్త్రానికి తేడాను మనం గమనిస్తే, సాంఘిక సామాజిక శాస్త్రాన్ని సంకుచిత సంకుచిత దృష్టితో చూసినప్పుడు దాన్ని సాంఘిక శాస్త్రం అంటారు. సామాజిక శాస్త్రాన్ని చాలా విస్తృతంగా బ్రాడెడ్ మైండ్ తో చూసినప్పుడు దాన్ని సామాజిక శాస్త్రం అంటాం. మరి సామాజిక శాస్త్రం అనేటువంటిది కళాశాలకు ఉద్దేశించినది, మరి సాంఘిక శాస్త్రం అయితే పాఠశాల స్థాయికి ఉద్దేశించినది. సామాజిక శాస్త్రం ఏమో కళాశాల స్థాయికి ఉద్దేశించి రూపొందించినది, మరి పాఠశాల స్థాయికి రూపొందించినది సాంఘిక శాస్త్రము. మరి అలాగే సామాజిక శాస్త్రం వయోజనుల కోసం రూపొందించినది, వయోజనులకు ఉద్దేశం వయోజనులకు ఉద్దేశించి రూపొందించినది సామాజిక శాస్త్రం అయితే, బాల బాలికలకి ఉద్దేశించినది సాంఘిక శాస్త్రము. మరి సామాజిక శాస్త్రం అనేది డెఫినెట్ గా చాలా విశాలమైనది, చాలా విశాలమైనది సామాజిక శాస్త్రం. మరి సాంఘిక శాస్త్రం అయితే చాలా సంక్షిప్తమైనది, సంక్షిప్తమైనది. మరి సామాజిక శాస్త్రం విశాలంగా ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా సిద్ధాంతపరమైనది కాబట్టి దీంట్లో ఎక్కువ సిద్ధాంతాలు ఉంటాయి సామాజిక శాస్త్రంలో. మరి అక్కడేమో ఆచరణ యోగ్యమైనటువంటి విలువలు ఉంటాయి, ఆచరణ యోగ్యమైన విలువలుంటాయి సాంఘిక శాస్త్రంలో. మరి ఆ మానవ సంబంధాలను, ఇది వచ్చేసి మానవ సంబంధాలను అధ్యయనం చేస్తుంది, మానవ సంబంధాలను అధ్యయనం చేస్తుంది. మరి సాంఘిక శాస్త్రం ఏం చేస్తుందంటే మానవ సంబంధాలకు చెందినటువంటి జ్ఞానాన్ని అధ్యయనం చేస్తుంది. ఇదేమో మానవుల మానవుల మధ్య ఉండేటువంటి సంబంధాలను స్టడీ చేస్తుంది సామాజిక శాస్త్రం. మరి సాంఘిక శాస్త్రం ఏం చేస్తుందంటే మానవ సంబంధాలకు మానవ సంబంధాల యొక్క జ్ఞానాన్ని అంటే ప్రైమరీ నాలెడ్జ్ ని స్టడీ చేస్తుంది సాంఘిక శాస్త్రం. మరి ఆ తర్వాత చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సాంఘిక శాస్త్రం యొక్క విభాగాలు చాలా ఇంపార్టెంట్. సాంఘిక శాస్త్రం యొక్క విభాగాలు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా బిట్స్ వస్తాయి. సాంఘిక శాస్త్ర విభాగాలు, సాంఘిక శాస్త్ర విభాగాలు మనకు సాంఘిక శాస్త్రం వచ్చేసి ప్రధానంగా నాలుగు విభాగాలుగా ఉంటుంది. ఒకటి జాగ్రఫీ, రెండు హిస్టరీ, మూడు మూడు పౌరశాస్త్రం, దాన్ని మనం ఇంగ్లీష్ లో ఆ సివిక్స్ అంటాం, సివిక్స్. నాలుగు వచ్చేసి ఎకనామిక్స్. సో సాంఘిక శాస్త్రం యొక్క ప్రధాన విభాగాలు ఈ నాలుగు. ఒకటి జాగ్రఫీ, రెండు హిస్టరీ, మూడు సివిక్స్, నాలుగు ఎకనామిక్స్. అయితే జాగ్రఫీ అనేటువంటి పదాన్ని చూస్తే మనం జాగ్రఫీలో ప్రధానంగా భూమి యొక్క స్వరూపాల గురించి, అలాగే భూమి మీద ఉన్నటువంటి వనరులు, నదుల గురించి, అలాగే నేలల రకాల గురించి, అటువంటివన్నీ భూమి గురించి స్టడీ చేస్తాము. మరి జాగ్రఫీ అనేటువంటిది ఆ పదం వచ్చేసి రెండు పదాల ద్వారా పుట్టింది. ఒకటి జియో, రెండు గ్రఫీ అనేటువంటి రెండు పదాల ఆధారంగా జాగ్రఫీ అనేటువంటిది రావడం జరిగింది. మరి ఈ రెండు పదాలు కూడా గ్రీకు భాష పదాలే, గుర్తుపెట్టుకోవాలి. జియో మరియు గ్రఫీ అనేటువంటి రెండు పదాల నుంచి జాగ్రఫీ రావడం జరిగింది. మరి రెండు పదాలు కూడా గ్రీకు భాషకు చెందినవే. మరి ఆ హిస్టోరియా సారీ హిస్టరీ అనేటువంటి చూస్తే హిస్టరీ అనేటువంటి పదము హిస్టోరియా అనేటువంటి గ్రీకు భాష పదం నుంచి రావడం జరిగింది. హిస్టోరియా అనేటువంటిది గ్రీకు భాష పదము. మరి హిస్టోరియా అనేటువంటి గ్రీకు భాష పదం నుంచి రావడం జరిగింది. మరి సివిక్స్ విషయానికి వస్తే సివిక్స్ అనేది సివిటాస్ అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. సివిటాస్ అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. ఇది లాటిన్ భాష పదం. ఇది లాటిన్ భాష పదం. సివిటాస్ అనేటువంటిది ఆ లాటిన్ భాష పదం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఎకనామిక్స్. ఎకనామిక్స్ అనేటువంటి పదము ఆ రెండు పదాల నుంచి రావడం జరిగింది. ఇది కూడా ఆ రెండు పదాలు ఏంటంటే ఒకటి ఓకియో, ఓకియో అనే పదం ఒకటి, అలాగే నామస్ అనేటువంటి పదం. ఓకియో నామస్ అనేటువంటి ఈ రెండు పదాల నుంచి ఎకనామిక్స్ అనేటువంటి పదం రావడం జరిగింది. మరి ఆ రెండు పదాలు కూడా ఏంటంటే గ్రీకు భాషకు చెందినవే, గ్రీకు భాషకు సంబంధించినవే రెండు పదాలు కూడా. సో ఇది కూడా గ్రీక్ భాషదే. సో బాగా గుర్తుపెట్టుకోవాలి. సాంఘిక శాస్త్రం ప్రధానంగా నాలుగు విభాగాలుగా ఉంటుంది: Geography, history, civics, economics. Geography అనేది రెండు పదాల నుంచి జియో మరియు గ్రఫీ అనేటువంటి రెండు పదాల నుంచి రావడం జరిగింది. ఈ రెండు పదాలు కూడా గ్రీకు భాషకు చెందినవే. మరి హిస్టరీ అనే పదం హిస్టోరియా అనేటువంటి గ్రీకు భాష పదం నుంచి రావడం జరిగింది. మరి సివిక్స్ అనే పదము సివిటాస్ అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. ఇది లాటిన్ భాష పదము. ఎకనామిక్స్ అనేది ఓకియో మరియు నామస్ అనేటువంటి రెండు పదాల నుంచి రావడం జరిగింది. మరి గుర్తుపెట్టుకోవాలి సార్, ఇక్కడ ఓన్లీ ఈ సివిక్స్ అనేటువంటి సివిటాస్ అనేటువంటి పదం మాత్రమే లాటిన్ భాషది, మిగిలినవన్నీ మిగిలినవన్నీ మూడు కూడా గ్రీక్ భాష పదాలే. సో చాలా ఇంపార్టెంట్. సివిటాస్ అనే పదము ఈ భాష నుంచి రాబడింది, ఈ భాష నుంచి తీసుకోబడింది అంటే లాటిన్ భాష అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక్కటే లాటిన్ భాష, ఇవన్నీ గ్రీక్ పదాలే. మరి ఆ జియో అంటే అర్థం వచ్చేసి మన జాగ్రఫీ విషయానికి వస్తే మళ్ళీ జియో అంటే భూమి అని అర్థం. జియో అంటే భూమి. మరి గ్రఫీ అంటే వర్ణన అని అర్థం. జియో అంటే భూమి, గ్రఫీ అంటే వర్ణన అని అర్థము. మరి భూమి గురించి ఇది వర్ణిస్తుంది కాబట్టి దీన్ని జాగ్రఫీ అంటాం. మరి హిస్టోరియా అంటే, హిస్టోరియా అనే పదానికి అర్థం ఏంటంటే భవిష్యత్తుకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి భవిష్యత్తు మరియు చారిత్రక అంశాలను తెలిపేటువంటిది. భవిష్యత్తు మరియు చారిత్రక అంశాలను తెలిపేటువంటిది అంటే చారిత్రక అంశాలను తెలుపుతూ భవిష్యత్తులో ఎలా జీవించాలి అనేటువంటిది ఆ భవిష్యత్ తరాలకు, చారిత్రక అంశాలను భవిష్యత్ తరాలకు తెలుపుతుంది హిస్టరీ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. మరి హిస్టరీ అనే పదానికి అర్థం చూ పదానికి స్పెషల్ గా అర్థం ఏం లేదు, కానీ భవిష్యత్ చారిత్రక అంశాలను భవిష్యత్ తరాలకు తెలియజేయడాన్ని హిస్టోరియా అంటాము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఎకనామిక్స్ అనే పదంలో మనకి రెండు, సివిక్స్ అనే దాంట్లో సివిటాస్ అనే పదం నుంచి రావడం జరిగింది. సివిటాస్ అంటే పురము లేదా నగరము అని అర్థం. పురం లేదా నగరము అని అర్థం సివిటాస్ అనేటువంటి పదానికి. మరి ఎకనామిక్స్ అనే పదం మనకి రెండు పదాల నుంచి రావడం జరిగింది. ఒకటి ఓకియో, రెండు నామస్ అనేటువంటిది. సో ఓకియో అంటే గృహం అని అర్థము. ఓకియో అంటే గృహం, గృహం. మరి నామస్ అంటే నిర్వహణ అధికారం. కనిపిస్తుందా సార్? ఓకే, నిర్వహణ అధికారం. ఓకియో అంటే గృహము, నామస్ అంటే నిర్వహణ అధికారము అని చెప్పి అర్థము. సో మరి ఇవి ఆ పదాల యొక్క వివరణ. మరి తర్వాత వచ్చేసి చాలా ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే జాగ్రఫీ యొక్క పితామహుడు ఎవరు? జాగ్రఫీ యొక్క పితామహుడు చాలా పుస్తకాల్లో ఎరటోస్తనీస్ అని ఉంటుంది, ఎరటోస్తనీస్ అని ఉంటుంది. కానీ అసలు జాగ్రఫీ పితామహుడు ఎవరంటే హెకాటియస్. హెకాటియస్ అనేటువంటి అతను జాగ్రఫీ భూగోళ శాస్త్రం యొక్క పితామహుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి హిస్టరీ యొక్క పితామహుడు ఎవరంటే హెరడోటస్. హెరా హెరడోటస్ అనేటువంటి అతను హిస్టరీ యొక్క పితామహుడు. హెరడోటస్ హిస్టరీ యొక్క పితామహుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సివిక్స్ యొక్క పితామహుడు వచ్చేసి అరిస్టాటిల్. సివిక్స్ యొక్క పితామహుడు అరిస్టాటిల్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. అరిస్టాటిల్ సివిక్స్ యొక్క పితామహుడు అరిస్టాటిల్. మళ్ళీ ఎకనామిక్స్ యొక్క పితామహుడు వచ్చేసి ఆడమ్ స్మిత్. ఆడమ్ స్మిత్ గారు ఎకానమిక్స్ ఎకనామిక్స్ యొక్క పితామహుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం ఇక్కడ జాగ్రఫీ వచ్చేసి మనకి భూమి గురించి, భూమి యొక్క వర్ణన, అంటే భూమి మీద ఉండేటువంటి నదులు, సముద్రాలు, నేలల రకాలు, ఆ తర్వాత భూమి మీద ఉండేటువంటి సహజ వనరులు, ఖనిజాలు, వీటన్నిటిని ఎలా మానవుడు యూటిలైజ్ చేసుకోవచ్చో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది జాగ్రఫీ. మరి హిస్టరీ అంటే చారిత్రక అంశాలను తెలియజేస్తూ, అంటే చరి చరిత్రలో ఆ గతంలో ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళు వాళ్ళు ఉపయోగించిన భాషలు, వాళ్ళ యొక్క వేషధారణ, వాళ్ళ యొక్క పండుగలు, వాళ్ళ యొక్క త్యాగ గుణం, ఇలాంటివన్నీ కూడా చారిత్రక అంశాలన్నింటినీ కూడా తెలియజేస్తూ భవిష్యత్ తరాలకు తెలియజేస్తుంది చరిత్ర అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సివిక్స్ అంటే పురం లేదా నగరం. మరి ఎందుకు ఈ విధంగా పేరు పెట్టడం జరిగిందంటే, ఒక పురంలో నివసించే వ్యక్తి లేదంటే ఒక నగరంలో నివసించే వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా జీవించాలో, ఎలాంటి నియమాలతో జీవించాలో తెలిపేటువంటి శాస్త్రం కాబట్టి దాన్ని సివిక్స్ అంటారు. ఒక పురం లేదంటే ఒక నగరంలో నివసించేటువంటి ఒక వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా అలాగే ఆ అందరితో సత్సంబంధాలు కలిగి ఉండి కొన్ని నియమాలు పాటిస్తూ సమాజంలో ఎలా బ్రతకాలో తెలియజేస్తుంది ఆ సివిక్స్ అనేటువంటిది. అందుకనే దాన్ని మనము సివిటాస్ అనే పదం నుంచి తీసుకోవడం జరిగింది. సివిటాస్ అంటే పురం లేదా నగరము అని అర్థం. మరి ఎకనామిక్స్ అనేటువంటిది ఓకియో మరియు నామస్ అనే రెండు పదాల నుంచి రావడం జరిగింది. ఓకియో అంటే గృహము, నామస్ అంటే ఆ నిర్వహణ అధికారం. మరి గృహంకి నిర్వహణ అధికారానికి ఆర్థిక శాస్త్రానికి సంబంధం ఏంటంటే, ఆ ఇంటి యొక్క ఇంట్లో మనం ఒక బడ్జెట్ వేసుకుంటే ఇంటి నిర్వహణ ప్రధానమైంది. ఇంటి నిర్వహణను బట్టి సమాజం యొక్క ఆర్థిక నిర్వహణ అనేటువంటి అనేటువంటిది ఉంటుంది. సో సేమ్ ఇంట్లో మనం ఏ విధంగా అయితే బడ్జెట్ వేసుకుంటామో అదే విధంగా ఒక దేశ బడ్జెట్ కూడా అదే విధంగా రూపొందుతుంది అని చెప్పి దాని ఉద్దేశము. అందుకోసమనే దాన్ని ఆ సివిటాస్ సారీ ఒకియో మరియు నామస్ అనేటువంటి రెండు పదాల నుంచి తీసుకోవడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఒకసారి బ్యాకప్ చేస్తే సాంఘిక శాస్త్రం స్వభావం, పరిధి, లక్షణాల్లో మనము సెకండ్ క్లాస్ చూస్తున్నాము. దీంట్లో సాంఘిక శాస్త్రం పరిధి అనేటువంటిది నిజంగా చాలా విస్తృతమైందే, చాలా విస్తృతమైంది ఇది అని చెప్పి నికోలస్ రైట్ చెప్తాడు. నికోలస్ రైట్ ఏమంటాడంటే సాంఘిక శాస్త్ర పరిధి చాలా విస్తృతమైనది అని చెప్తాడు. మరి ఈ సాంఘిక శాస్త్రం అనేది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అవగాహనను కలిగిస్తుంది అంటుంది కొటారి కమిషన్.
కొఠారి కమిషన్ ఏంటంటే అన్ని స్థాయిల్లో సాంఘిక శాస్త్రం అందరికీ అవగాహన కల్పిస్తుంది అని చెప్తుంది అనమాట కొఠారి కమిషన్. మరి ఈ సాంఘిక అధ్యయనాలు అనేవి ప్రధానంగా మూడు సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. మూడు సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తాయి. ఒకటి, పరిసరాల గురించి తెలుసుకోవడం, పరిసరాల ద్వారా తెలుసుకోవడం, పరిసరాల కోసం తెలుసుకోవడం అనేటువంటి మూడు సూత్రాలను ఆధారంగా చేసుకొని ఆ ఇది సాంఘిక అధ్యయనాలు పనిచేస్తాయి అని చెప్పింది ఎవరంటే ఆర్సి శర్మ, ఆర్సి శర్మ గారు. మరి మొట్టమొదటిసారిగా పర్యావరణ విద్య లక్ష్యాలను గురించి ప్రస్తావించింది యునెస్కో. మరి నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో జార్జియా రాజధాని అయినటువంటి తిబిలిసిలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో ఏం చెప్పింది యుఎన్ఈపి? పర్యావరణ విద్యా లక్ష్యాలు ఇవి అని చెప్పి చెప్పడం జరిగింది ఆ యుఎన్ఈపి. మరి చాలా ప్రధానమైనది పరిసరాలను వర్గీకరించింది ఎవరంటే ఎల్ఎల్ బెర్నార్డ్ అనేటువంటి ఆయన. పరిసరాల వర్గీకరణ మూడు రకాలుగా చేయడం జరిగింది. భౌతిక పరిసరాలు, జీవ పరిసరాలు, సాంఘిక పరిసరాలు అని చెప్పి మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. భౌతిక పరిసరాలు అంటే ఏం లేదు, ప్రాణం లేనివి భౌతిక పరిసరాలు. సో వాతావరణము, జలావరణం, శిలావరణంతో పాటు ప్రాణం లేనివన్నీ భౌతిక పరిసరమే. మరి జీవ పరిసరాలు అంటే ప్రాణం ఉన్నవి, మొక్కలు, జంతువులు, వాటితో పాటు ప్రాణం ఉన్నవన్నీ కూడా జీవ పరిసరాలే. మరి సాంఘిక పరిసరాలు అంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ రిలేషన్స్, ఒక వ్యక్తికి ఉండేటువంటి సామాజిక సంబంధాలు, financial relations and political relations అన్నింటినీ కూడా మనం సాంఘిక పరిసరాలు అని చెప్తాం. తర్వాత ఇక్కడికి వస్తే సాంఘిక శాస్త్రానికి సామాజిక శాస్త్రానికి తేడా ఏంటి? సామాజిక శాస్త్రం అనేది చాలా విశాలమైనది, సాంఘిక శాస్త్రం చాలా సంకుచితమైనది, చాలా చిన్నది, సంక్షిప్తమైనది. సో కళాశాల స్థాయి కోసం ఉద్దేశించబడినది సామాజిక శాస్త్రము, సోషియాలజీ. మరి పాఠశాల స్థాయి కోసం ఆ ఉద్దేశించబడినది సోషల్, సాంఘిక శాస్త్రము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సామాజిక శాస్త్రం అనేది వయోజనులకు సంబంధించినది, సాంఘిక శాస్త్రం అనేది బాల బాలికలకు సంబంధించినది. మరి సామాజిక శాస్త్రం చాలా విశాలమైనది, బ్రాడెడ్ గా ఉంటది. మరి సాంఘిక శాస్త్రం అనేది చాలా సంకుచితమైనది, సంక్షిప్తంగా ఉంటుంది. మరి అలాగే సాంఘిక శాస్త్రము, సామాజిక శాస్త్రం సిద్ధాంతపరమైనది, దీనిలో ఎక్కువ సిద్ధాంతాలు ఉంటాయి. అయితే దీంట్లో సాంఘిక శాస్త్రంలో ఏమో చిన్న చిన్న ఆచరణ యోగ్యమైనటువంటి విలువల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, బాల బాలికలు కదా, మరి అందుకోసమని. మరి సామాజిక శాస్త్రంలో మానవుల సంబంధాల గురించి చదువుతాము, కానీ సాంఘిక శాస్త్రంలో మానవుల సంబంధాల గురించినటువంటి ప్రాథమిక జ్ఞానం గురించి చదువుతాము.
తేడా బాగా గమనించండి. ఇక్కడేమో మానవుల సంబంధాల గురించి చదువుతాం, కానీ ఇక్కడ మానవుల సంబంధాల గురించినటువంటి ప్రాథమిక జ్ఞానాన్ని చదివేటువంటిది సాంఘిక శాస్త్రము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి సాంఘిక శాస్త్ర విభాగాలు ప్రధానంగా నాలుగు విభాగాలు ఉంటాయి. Geography, history, civics, economics. Geography అనేది జియో మరియు గ్రఫీ అనేటువంటి రెండు గ్రీకు భాష పదాల నుంచి వచ్చింది. హిస్టరీ అనేది హిస్టరియా, హిస్టోరియా అనేటువంటి గ్రీకు భాష పదం నుంచి వచ్చింది. మరి సివిక్స్ అనేది సివిటాస్ అనేటువంటి లాటిన్ భాష పదం నుంచి వచ్చింది. ఎకనామిక్స్ అనేది ఓకియో మరియు నామస్ అనేటువంటి రెండు గ్రీకు భాష పదాల నుంచి రావడం జరిగింది. ఒక్క సి ఒక సివిటాస్ మాత్రమే లాటిన్ భాష పదం, మిగిలినవన్నీ గ్రీకు భాష పదాలే. మరి జాగ్రఫీలో జియో అంటే భూమి అని, గ్రఫీ అంటే వర్ణన అని చెప్తాము. మరి భూమిని గురించి వర్ణిస్తుంది కాబట్టి జాగ్రఫీ అంటాము. మరి జాగ్రఫీ యొక్క పితామహుడు ఎవరంటే ఎరిటోస్తనీస్ అని ఉంటుంది అన్ని పుస్తకాల్లో, చాలా పుస్తకాల్లో. కానీ ఒరిజినల్ గా అయితే హెకాటియస్. ఒకవేళ రెండు ఆప్షన్లు ఉన్నాయనుకోండి ఎగ్జామ్ లో, హిస్టరీ అనేటువంటిది హిస్టోరియా పదం నుంచి రావడం జరిగింది. మరి హిస్టరీ అంటే చారిత్రక అంశాలను, అంటే చారి చరిత్రలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, సంస్కృతి, సంప్రదాయాలు, భాషలు, వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ యొక్క త్యాగగుణం, ఇలాంటివన్నీ భవిష్యత్ తరాలకు అందించేటువంటి శాస్త్రమే హిస్టరీ. మరి హిస్టరీ యొక్క పితామహుడు హెరడోటస్. సో హెరడోటస్, he he గుర్తుపెట్టుకోండి, రెండింటికి హీనే హీనే ఉంటది, మళ్ళీ ఈహీ కాదు ఈహీ. మరి సివిక్స్ లో సివిక్స్ అనేది సివిటాస్ నుంచి రావడం జరిగింది, పురం లేదా నగరము. మరి ఎందుకు తీసుకున్నారంటే ఒక పురం లేదంటే ఒక నగరంలో నివసించేటువంటి ఒక వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా జీవించాలో నియమాలు ఇందులో ఉంటాయి కాబట్టి దాన్ని పురం లేదా నగరం అనేటువంటి పదం నుంచి తీసుకోవడం జరిగింది. మరి సివిక్స్ యొక్క పితామహుడు అరిస్టాటిల్. మరి ఎకనామిక్స్ అనేటువంటిది రెండు భాష రెండు పదాల నుంచి రావడం జరిగింది, ఒకియో మరియు నామస్. ఒకియో అంటే హౌస్, ఇల్లు, గృహం. మరి నామస్ అంటే నిర్వహణ అధికారం. నిర్వహణ అధికారం అంటే దాన్ని ఆ మేనేజ్మెంట్ కెపాసిటీ అని చెప్పొచ్చు. సో ఈ ఎకనామిక్స్ కి ఆ పితామహుడు వచ్చేసి ఆడమ్ స్మిత్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. గృహం యొక్క ఆర్థిక నిర్వహణనే ప్రాథమికమైనది. గృహం నిర్వాహక గృహాన్ని ఆర్థికంగా మనం ఎలా అయితే నిర్వర్తిస్తామో, ఎలా అయితే ఇంటికి బడ్జెట్ వేసుకుంటామో, అలాగే ఒక దేశ బడ్జెట్ కూడా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది సాంఘిక శాస్త్ర స్వభావం, పరిధి, లక్షణాల్లోని రెండవ క్లాస్. మూడవ క్లాస్ లో మళ్ళీ కలుసుకుందాం. Thank you sir.